శ్రీమాత్రే నమః. ఇది దబ్బకాయ 3 రోజులు నానబెట్టాను ఉప్పు పసుపు వేసి. తర్వాత ఇది 2 కేజీలు బెల్లం అండి, ఇలాగ ఇచ్చేసాను. దంచేసి నీళ్ళు వేసి కొంచెం సోపు, కొంచెం కొలంజి, ఈ రెండు కలిపి ఫ్రై చేసి చిన్నగా, మరీ ఎక్కువగా గట్టిగా చేయకుండా మెత్తగా చేయకుండా దాన్ని రోల్లో దంచాను. ఇంకో బెల్లం ఏమో ఇలా ఒక చిన్న కప్పు నీళ్ళు పోసి దాన్ని ఇచ్చేసాను. పాకాలు అవి ఏం రాక్కర్లేదు, కానీ దగ్గరికి రావాలి. ఇలా సోపు అది చిల్లపల్లా దంచాను, కొంచెం ఫ్లేవర్ ఉంటుందని. తర్వాత ఇగో 3 రోజుల తర్వాత ముక్క చూస్తే చూడండి, ఇలా ఇలా నూనె కొంచెమే నీళ్ళు వచ్చాయి దబ్బకాయలకి. తర్వాత దబ్బకాయలు ఇంకో వాటర్ ఏమి ఎక్కువ రాలేదు ఏమో మరి, మెత్తగా అయిపోయింది. కానీ బెల్లంలో పాకంలో వేసేసరికల్లా మాత్రం గట్టిపడిపోతుందండి.
ఒక దాంట్లో సరిపోవట్లేదు.
చాలాసేపు పడుతుంది టైం మాత్రం. మీరు ఒక దబ్బకాయో 2 దబ్బకాయలో వేసుకొని చూడండి.
తీసి ఇందులో కాంతి వస్తే.
కొంతమంది దబ్బకాయని ఇది వెనకాతల తొక్కు తీసేస్తారు. నేనైతే ఆ తొక్కు తీయనండి, అలా డైరెక్ట్గానే వేస్తాను. అయితే 2 దీనిలో వేసాను. ఒక దానిలో అయితే పొంగిపోతుంది అది పాకం, అందుకని రెండు వైపులా వేసి ఇలా మగ్గించాను. ఒక గంట పట్టిందేమో అది అలా దగ్గరికి అవడానికి. ఈ ముక్క ముందు దగ్గరికి అయిపోతుంది బెల్లం, తర్వాత ఈ ముక్కలు వేసేసరికల్లా మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది. ఇలా వాటర్ కొంచెం దగ్గర అయిన తర్వాత కొంచెం జీలకర్రను మెంతులు కూడా లైట్గా ఫ్రై చేసి అవి ఇలా ఇలా దంచాను. ఇది ఈ కొలంజి, జీరా, మెంతులు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ అండి, జస్ట్ ఫ్లేవర్కి, ఎక్కువ వేయద్దు. ఇవన్నీ వేసి ఒక హాఫ్ గ్లాస్ కారం వేసాను. కారం లేకపోతే బాగోదు కదా, మొత్తం తీయగా ఉంటే బాగోదు. అందుకని ఈ రెండింటికి కలిపి మొత్తం హాఫ్ గ్లాస్ కారం వేసాను. చాలా బాగుందండి, టేస్ట్గా వచ్చింది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఒక్క దబ్బకాయ చేసి చూడండి, బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. మా ఇంట్లో అయితే నిమ్మకాయ లేకపోతే దబ్బకాయ ఈ స్వీట్ది కంపల్సరీగా ఉంటుంది. మజ్జిగానంలోకి చాలా బాగుంటుంది టేస్ట్, పూరీల్లోకి బాగుంటుంది.